Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ప్రమీల, అన్నయ్య నేను చెప్తున్నంత నిజం, ప్రశాంత్ చాలా చెడ్డవాడు, శౌర్య లాంటి గొప్పవాడు నిజంగా మీ ఇంటికి అల్లుడిగా రావటం అంటే అది మీ అదృష్టమే అన్నయ్య. అంత మంచివాడిని మీరు రామలక్ష్మికి ఇచ్చి పెళ్లి చేస్తే రామలక్ష్మి జీవితాంతం చాలా సంతోషంగా ఉంటుంది. వాడు ఎప్పుడు వాడి కోసం బ్రతకడు, ఎదుటి వారి కోసమే బ్రతుకుతాడు. అవునన్నయ్య, మేమిలా వాడి విషయంలో ఎంత తప్పు చేసినా, వాడిని ఎంత బాధ పెట్టినా మా కోసం వాడి జీవితాన్ని, వాడి ప్రేమనే త్యాగం చేయాలనుకున్నాడు. అంత మంచివాడు అన్నయ్య. శౌర్యని రామలక్ష్మికిచ్చి పెళ్లి చేయండి అన్నయ్య. ఈ దుర్మార్గుణ్ణి రామలక్ష్మితో పెళ్లి చేయొద్దు అన్నయ్య. అవును, రామలక్ష్మి జీవితాన్నే నాశనం చేయాలనుకున్నాడు. వీడి చేసే పాపాలకి నేను కూడా భాగమయ్యాను. అందుకే ఈరోజు ఈ కన్న తల్లి మీదే వాడు చేయి చేసుకున్నాడు అన్నయ్య. వాళ్ళ నాన్ననే రాడ్డు పెట్టి కొట్టి రక్తం వచ్చేలాగా నేల పాలు చేశాడు. వీడంత దుర్మార్గుడు. వీడు అనుకున్నది సాధించడం కోసం కన్న తల్లిదండ్రులు కూడా హతమార్చడానికి వెనకాడడు. అలాంటి చండాలుడు వీడు అని ప్రమీల ఏడ్చుకుంటూ రఘురామ్కి చెప్పడంతో రఘురామ్ చాలా ఆవేశంగా అక్కడే ఉన్న పూలవన్నీ కూడా కాళ్ళతో కొట్టేసి ఇక రఘురామ్ని ఒక్కసారిగా ప్రశాంత్ కాళ్ళతో కొడతాడు. ఇక ప్రశాంత్ చాలా భయపడిపోతూ, మావయ్య గారు నోర్మోయ్, ఇంకొక్కసారి నువ్వు నన్ను మావయ్య అని పిలిచావంటే ఇక్కడే నీ పీక పిసికి చంపేస్తాను. ఎంత ధైర్యం రా, నా కూతుర్నే విచారం చేసి నువ్వు ఇప్పుడు తన పక్కనే కూర్చుంటావా? నా కుటుంబాన్ని నాకు దూరం చేసి మాట్లాడతావా? ఇంత మోసం చేస్తావా? నిన్ను వదిలిపెట్టనురా ఈరోజు అని చెప్పేసి రఘురామ్ ఇంకా ప్రశాంత్ని కొడుతూ ఉంటే అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. ఇక పోలీసులను చూసిన శౌర్య ప్రశాంత్కి ఏమీ అర్థం కాదు. ఇక రఘురామ్ కూడా, ఇన్స్పెక్టర్ గారు మీరేంటి ఇలా వచ్చారు అని ఎదగాలనే ఇక ప్రమీల, నేనే పిలిపించాను అన్నయ్య గారు, వాళ్ళ నాన్ననే వీడు తలపైన కొట్టాడు, వీడింత దుర్మార్గుడు, అందుకే వీడిని పోలీసులకి అప్పగించడానికి నేనే పిలిపించాను అని అనగానే, అరెస్ట్ చేయించమని నేనే పోలీసులకి ఫోన్ చేశాను అని అనగానే ఇక ఇన్స్పెక్టర్ ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఇక ఇంతలోకి శివరాం, అన్నయ్య నన్ను క్షమించు, వీడింత దుర్మార్గుడని నేను అస్సలు ఊహించలేదన్నయ్య, రామలక్ష్మి విషయంలో మీరు తప్పు చేయడానికి కారణం నేనే అన్నయ్య అని అనగానే, లేదు శివరాం లేదు, ఈ ప్రశాంత్ అంత దుర్మార్గుడు కాబట్టే వాడు మనందరినీ ఇంత మోసం చేశాడు. కన్న కూతుర్ని, భార్యని, ఇంట్లో వాళ్ళెవరిని నేను నమ్మలేనంతగా వాడు నా కళ్ళని కప్పేశాడు. అందుకే ఈరోజు వాడికి తగిన శిక్ష పడింది అని అనగానే ఇక రామలక్ష్మి ఏడుస్తూ శౌర్య గురించి ఆలోచిస్తూ ఉంటే వెంటనే రఘురాం, అమ్మా రామా, ఇక ఆలస్యం చెయ్యొద్దమ్మా, వెళ్ళు, వెళ్ళి నీ శౌర్య సార్ని కాపాడుకో అమ్మా రామా, వెళ్ళమ్మా, వెళ్ళి శౌర్యని నీ ప్రేమని కాపాడుకో, శౌర్య సార్కి నిన్ను ఇచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది రామా, వెళ్ళమ్మా అని వెనకాలనే రామా చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్తుంటే ఇక జానకి, రామా ఖచ్చితంగా శౌర్య సార్కి ఏమీ కాదు, ఆ బాబుకి ఏమీ కాదమ్మా, నీ ప్రేమ గెలుస్తుంది అని వెనకాలనే ఇక ఆద్య, రమా నేను కూడా వస్తాను నీతో పాటు, నేను కూడా వస్తాను అని చెప్పి శ్రీను ఇక ఆద్య రామతో పాటు బయలుదేరుతారు. ఇంకా ఇంతలోకి ప్రమీల వాళ్ళ నాన్నని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకొని బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి రఘురాం అలాగే జానకి వాళ్ళు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక రామ ఏమో శౌర్య సార్, శౌర్య సార్ ఎక్కడున్నారు సార్ అని చెప్పేసి శౌర్య కోసం వెతుకుతూ ఉంటే ఇక అప్పుడే శౌర్య స్పృహలో లేకపోవటంతో శౌర్య చాలా మత్తుగా ఉండడంతో అక్కడే ఒక దగ్గర నడుచుకుంటూ వస్తుంటే శౌర్యని ఒక కార్ గుద్దేస్తుంది. అలా గుద్దేయడంతో శౌర్య ఒక రాయికి తగిలి గాయంతో అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అది చూసిన ఆద్య అలాగే సీను రామ పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వస్తారు. సార్ సార్ అంటూ ఏడుస్తూ శౌర్యని హక్ చేసుకొని రామలక్ష్మి ఏడుస్తుంటుంటే ఇక సీను, రామలక్ష్మి వెంటనే శౌర్య సార్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం పద అని చెప్పి ముగ్గురు కూడా శౌర్యని హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇక హాస్పిటల్కి వస్తుంటేనే ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు తమని ఇప్పుడు ఆ పేషెంట్ని చెకప్ చేశాక తర్వాత మేము పేషెంట్ కండిషన్ చెప్పగలం అని చెప్పేసి అంటారు. ఇక ఆ మాటలకి బయట ఉండి రామలక్ష్మి శౌర్యని చూస్తూ, శౌర్య నా ప్రేమ కోసం తన ప్రాణాలే తీసుకోవాలనుకున్నారు సార్, ఎంత మంచివారు, సార్కి ఏం కాదు కదా ఆద్య అని ఏడుస్తూ ఉంటే ఇక ఆద్య, రామా మీ పెళ్ళి కూడా ప్రశాంత్తో జరుగుతుందని అందరూ అనుకున్నాం, కానీ ఏమైంది? నీ ప్రేమ నిజమైంది రామా, అందుకే నీ పెళ్ళి పీటల దాకా వెళ్ళినా సరే జరగలేదు. ఖచ్చితంగా శౌర్య సార్ నీ కోసం బ్రతుకుతారు, కళ్ళు తెరుస్తారు రామా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి ఇక ఆద్య పెదనాన్న వాళ్ళు శౌర్య సార్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను పెదనాన్నకి ఫోన్ చేసి శౌర్య సార్ హాస్పిటల్లో జాయిన్ చేయించామని చెప్తాను అని చెప్పి ఆద్య తన ఫోన్ తీసుకొని ఇక ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇంట్లో అందరూ కూడా శౌర్య దొరికాడో లేదో, ఎలా ఉన్నాడో ఏంటోనని అందరూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఆద్య ఫోన్ చేస్తుంది. ఇక రఘురాం ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, పెదనాన్న నేను ఆద్యని. చెప్పమ్మా ఆద్య, శౌర్య కనిపించాడా? కనిపించారు. శౌర్య సార్ని మన ఇంటికి దగ్గరలో ఉన్న ఆదిత్య హాస్పిటల్లో జాయిన్ చేయించాం, మీరు అక్కడికి వచ్చేయండి పెదనాన్న. ఏంటమ్మా ఆదిత్య హాస్పిటలా, మేము ఇప్పుడే అక్కడికి వస్తున్నాం అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా ఇదంతా చారు వింటుంది. ఆదిత్య హాస్పిటల్ ఏంటి బాబోయ్, అక్కడే ఆ శౌర్య సార్ని జాయిన్ చేయించడం ఏంటి అని చారు కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి పద్మ పార్వతి, అన్నయ్య అయితే మనం బయలుదేరదామా? అవును, త్వరగా మనం హాస్పిటల్కి బయలుదేరాలి పదండి అని చెప్పి రఘురామ్ ఇంకా గబగబా అందరితో కలిసి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి పార్వతి, వదినా ఒకసారి చారుని చూడు, ఏంటో ఆదిత్య హాస్పిటల్ అనగానే కంగారుగా కనిపిస్తుంది, ఏమైంది దీనికి? ఏ చారు ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్యా, మీరు అక్కడ శౌర్య సార్ దగ్గరికి వెళ్ళాలిగా, వెళ్ళండి వెళ్ళండి, నేను కూడా వచ్చేస్తాను అని చెప్పే అంటుంది. ఇక పార్వతి పద్మ కూడా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంతలోకి చారు ఫోన్ తీసుకొని గబగబా ఇక తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి ఫోన్ చేసి ఏంటి ఇప్పుడు కిషోర్ పరిస్థితి ఎలా ఉంది అని అంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళు మేడం సార్ ఇంకా స్పృహలోకి రాలేదు, ఇప్పుడు నేను రూమ్లోనే ఉన్నాను అని అనగానే అవునా, ఇప్పుడు అక్కడి నుంచి ఎలా అయినా సరే ఆయన్ని తీసుకొని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలి, నేను వస్తున్నాను, నువ్వు వెంటనే అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేయి. వద్దు వద్దు, ఇప్పుడేం చేయమాకు, ఆ ఆద్య అక్కడే ఉండుంటుంది, ఖచ్చితంగా ఆద్య చూసేస్తుంది, ఇప్పుడేం చేయాలి? సరే మా పెదనాన్న వాళ్ళు అక్కడికి వస్తున్నారు, వాళ్ళెవరికి ఎట్టి పరిస్థితిలోనూ ఆయన కనిపించకూడదు, సరేనా? సరే మేడం, మీరు కూడా వస్తానంటున్నారు కదా, నేను చూసుకుంటానులే అని చెప్పేసి ఇక చారు మనిషి చెప్తాడు. ఇక చారు అయినా వెళ్ళక వెళ్ళక వీళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళాలా? ఇప్పుడు ఆ కిషోర్ని గనుక ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూశారు అంటే మొత్తం నా నిజం బయటపడిపోతుంది, ఆద్య కూడా ఇక నా మాట వినడం మానేస్తుంది, ఏం చేయాలి అని చెప్పి చారు ఇక టెన్షన్తోనే హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన డాక్టర్ శౌర్య తలకి కట్టుకట్టి ఇక శౌర్య స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అన్నింటినీ కూడా వామిటింగ్ రూపంలో దాన్ని కక్కించేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏమో చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రఘురాం జానకి వాళ్ళు అక్కడికి వస్తారు. ఇక జానకి రామాని హక్ చేసుకొని బాధపడకు రామ, ఏం కాదు, ఆ అబ్బాయికి ఏమీ కాదు, నీ ప్రేమ నిన్ను గెలిపిస్తుంది, అవును ఖచ్చితంగా శౌర్య కళ్ళు తెరుస్తాడు అని చెప్తూ ఉంటే ఇక రఘురాం కూడా అవునమ్మా రామ, ఖచ్చితంగా ఆ అబ్బాయికి ఏమీ కాదు అని చెప్పేసి ఆ ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి patient condition out of danger అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటకి అందరూ చాలా సంతోషపడతారు. ఇక ఆద్య, డాక్టర్ ఇప్పుడు మేము పేషెంట్ని చూడొచ్చా? కాసేపట్లో స్పృహలోకి వస్తారు, అప్పుడు వెళ్ళి చూడండి. ఆయన స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల అదంతా కూడా మేము వామిటింగ్ రూపంలో కక్కించేసాం, సో ఇక ప్రమాదం ఏమీ లేదు, తలకి కాయిన గాయం ఒక 1 వీక్లో నయమవుతుంది, ఇక పేషెంట్ అయితే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పేసి ఇక డాక్టర్ అప్పుడే బయటికి వచ్చి వెళ్తూ ఉంటే అంతలోకి అక్కడికి ఒక నర్స్ పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్ సార్, ఆ రూమ్లో ఉన్న పేషెంట్ కండిషన్ ఏంటో కొంచెం క్రిటికల్గా ఉంది సార్. అవును, ఆయన స్పృహలోకి వచ్చినట్టున్నారు. ఏంటి, ఇన్ని రోజుల నుంచి కోమాలో ఉన్న ఆయన స్పృహలోకి వచ్చారా? ఇప్పుడే వస్తున్నాను, పదండి నర్స్ అని చెప్పి డాక్టర్ అనడంతో అక్కడున్న ఆద్య, ఇన్ని రోజులు కోమాలో ఉన్నారా? అవును, ఆ పేషెంట్ వివరాలేంటో తెలీదు, ఆ పేషెంట్ని ఎవరో ఒక అమ్మాయి తీసుకొచ్చి జాయిన్ చేయించింది, ఎప్పుడు తన కోసం ఎవరూ రారు, తను కోమాలో ఉన్నాడు, ఈరోజే కళ్ళు తెరిచాడంట, ఇప్పటికైనా ఆయన వివరాలేంటో తెలుస్తుంది అని చెప్పి డాక్టర్ అనడంతో ఆద్యకేమీ అర్థం కాదు. ఇంతలోకి అప్పుడే చారు అక్కడికి వస్తుంది. ఇక చారు రాగానే చారు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆద్య ఏమో, అది నాన్న అయి ఉంటారా? నాన్న ఈ హాస్పిటల్లో ఎందుకు ఉంటారు?
అయినా నేనెందుకు అది నాన్న అని అనుకుంటున్నాను అని ఆద్య మనసులో అనుకుంటుంది. ఇంతలోకి శౌర్య కళ్ళు తెరుస్తాడు. వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వస్తుంది. ఇక శౌర్య పక్కనే కూర్చొని శౌర్య చేపట్టుకొని, సార్ నేను మీ రామలక్ష్మిని వచ్చేసాను సార్, మన ప్రేమ నిజమైంది సార్, మీరన్నది జరిగింది సార్, కళ్ళు తెరవండి సార్ అని ఏడుస్తూ అడుగుతూ ఉంటే శౌర్య కళ్ళు తెరుస్తాడు. ఇక రామలక్ష్మిని చూసి ఒక్కసారిగా, రామలక్ష్మి నువ్వేంటి ఇక్కడున్నావు? నీకు ప్రశాంత్కి పెళ్ళి అయిపోయిందా? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు రామలక్ష్మి? ఇప్పటికే నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నీ నమ్మకాన్ని వమ్ము చేశాను, నీ కుటుంబాన్ని నీకు దూరం చేశాను. ఆ ప్రశాంత్ లాంటి దుర్మార్గుడితో నీ పెళ్లి జరగటానికి కారణం నేనే. ఇంకా నన్ను చూడటానికి ఎందుకు వచ్చావు రామలక్ష్మి? ఎందుకు నన్ను బ్రతికించావు? ఎందుకు రామలక్ష్మి, ఎందుకు ఇదంతా చేశావు అని వెనకాలనే, సార్ నేను చేసిన దానికంటే మీరు చేసింది ఎక్కువే కదా సార్, మీరు మంచివారు సార్, అందుకే ఆ ప్రశాంత్ తప్పుల్ని నీ మీదే వేసుకున్నారు. మీ అమ్మ అడిగిందని ఆ వీడియోని కూడా డిలీట్ చేశారు. ఇప్పుడు కూడా నాకు అన్యాయం చేశారని మీ ప్రాణాలు తీసుకోవాలనుకున్నారు. మీరు నాకంటే మంచివారు సార్, అందుకే మీ ప్రేమ వల్ల ఆ ప్రశాంత్ నిజస్వరూపం పెళ్లికి ముందే మా నాన్నకి తెలిసింది, పెళ్ళి ఆగిపోయింది సార్ అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్య షాక్ అవుతాడు. అప్పుడే రఘురాం వాళ్ళు లోపలికి వస్తారు. అవును బాబు, నీ మంచితనం ఏంటో తెలుసుకోలేక నేను నీకు ఇచ్చి పెళ్లి చేయకూడదు అనుకున్నాను, కానీ నిజమేంటో తెలుసుకున్నాము, మమ్మల్ని క్షమించు బాబు, రామలక్ష్మి పెళ్ళి నీతో జరిపించే బాధ్యత మాది. అవును బాబు అని వెనకాలే శౌర్య చాలా సంతోషపడతారు. ఇక ఆద్య, సీను అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోకి చారు మాత్రం గబగబా వీళ్ళందరూ ఆ శౌర్య స్పృహలోకి వచ్చారని మాట్లాడుతున్నారు. ఇంతలోకి నేను వెళ్ళి వాళ్ళ నాన్నని ఇక్కడి నుంచి బయటికి పంపించేస్తాను అని చారు గబగబా అక్కడి నుంచి బయటికి వెళ్తూ ఉంటే అంతలోకి ఆద్య, ఏమైంది చారుకి? వచ్చినప్పటి నుంచి కంగారుగా కనిపిస్తుంది, అందరం ఇక్కడ ఉంటే తను ఎక్కడికి వెళ్తుంది? నా అనుమానం నిజమా ఏంటి? నాన్న ఇక్కడే ఈ హాస్పిటల్లోనే ఉన్నారా? అందుకే చారు అంత కంగారుగా వెళ్తుందా, నాన్న దగ్గరికే వెళ్తుందా అని ఆద్య గబగబా చారుని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక చారు ఏమో ఎవరు చూడట్లేదని చెప్పేసి ఇక గబగబా రూమ్ దగ్గరికి వస్తుంది. ఇంతలోకి అప్పుడే కిషోర్ని చెకప్ చేసిన డాక్టర్ బయటికి వస్తాడు. ఇక చారు, డాక్టర్ ఏమైంది? పేషెంట్ రూమ్ నుంచి వస్తున్నారు మీరు? ఏంటమ్మా అసలు అతను నీకేమవుతాడు? ఆయన ఇన్నాళ్ళు కోమాలో ఉన్నాడు, ఇప్పుడే కళ్ళు తెరిచాడు, ఆయనకి స్పృహ వచ్చింది అని అనగానే ఒక్కసారిగా చారు షాక్ అవుతుంది. ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు? ఇప్పుడు ఆయనకి స్పృహ వచ్చిందా? అవును, అయినా అదేంటమ్మా నువ్వు పేషెంట్కి స్పృహ వచ్చిందంటే సంతోషపడాల్సింది పోయి అంత షాక్ అవుతున్నావు? ఆయన డిశ్చార్జ్ చేసేస్తాం, ఇంటికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు అని డాక్టర్ అనగానే ఇక చారు, బాబోయ్ ఇదేం ట్విస్టు ఇలా జరిగింది?
ఇప్పుడు ఆయన స్పృహలోకి వచ్చాడంటే ఖచ్చితంగా నా గురించి అందరికీ నిజం చెప్పేస్తాడు. అమ్మో, ఈ విషయం బయటికి రాకముందే ఎలా అయినా సరే ఆ ఆద్య వాళ్ళ నాన్నని ఇక్కడి నుంచి మా వాళ్ళతో చెప్పించి వేరే చోటికి పంపించేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి ఆద్య, చారు ఏంటి పేషెంటు స్పృహలోకి వచ్చాడని డాక్టర్తో మాట్లాడుతుంది, ఖచ్చితంగా నాన్న అయ్యుంటారా అని ఆద్య ఇక ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి అద్దంలోంచి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్నది కిషోరు. కిషోర్ కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఆద్య నాన్న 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 ఇక్కడే ఉన్నాడు అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఆద్య ఏమైంది, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? సీను నాన్న నాన్న అని అంటుంది. ఒక్కసారిగా సీను కూడా రూమ్లోకి చూడగానే అక్కడ కిషోర్ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా సీను షాక్ అవుతాడు. ఇక ఆద్య ఏమో గబగబా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక చారుకి ఇదంతా తెలియక అక్కడ ఉన్న తన మనిషితో కిషోర్ని ఎలాగైనా ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్లాలని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సీను పరిగెత్తుకుంటూ రఘురాం వైపు వెళ్ళడం చూస్తుంది. ఇదేంటి సీను బావా ఈ రూమ్ వైపు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు, కొంప తీసి ఆద్య వాళ్ళ నాన్నని చూసేశాడా ఏంటి అని చారు గబగబా సీను వెనకే వస్తుంది. ఇక సీను, మావయ్య, అత్తయ్య, రామలక్ష్మి, ఆద్య వాళ్ళ నాన్న ఈ హాస్పిటల్లోనే ఉన్నారు, ఇప్పుడే నేను అక్కడి నుంచే వస్తున్నాను అని అనగానే చారు షాక్ అయిపోతుంది. ఇక రఘురాం, ఏంటి శ్రీను, ఏంటి సీనయ్య నువ్వు అంటుంది? అవును అత్తయ్య, ఇప్పుడే ఆద్య వాళ్ళ నాన్నని చూసి నేను వస్తున్నాను, ఆద్య ఇప్పుడు అక్కడే ఉంది, త్వరగా రండి అని అనగానే చారు, ఏం జరగకూడదు అదే జరిగిపోయింది బాబోయ్, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటే రఘురాం వాళ్ళందరూ కూడా గబగబా ఇక ఆద్య దగ్గరికి వెళ్తారు. ఇక ఆద్య, నానా నాన్న మీకు ఏం కాలేదు కదా, నాన్న మీరు బాగానే ఉన్నారు కదా అని కిషోర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇక కిషోరు, నాకేం కాలేదు బేబీ, నేను బాగానే ఉన్నాను, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? అమ్మ ఆద్య మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటూ ఉంటే అప్పుడే రఘురాం వాళ్ళు అక్కడికి వస్తారు. చారు అయితే ఈరోజు నా పని అయిపోయిందనే టెన్షన్ పడుతూ ఉంటే ఇక కిషోర్ ఏమో, అమ్మ ఆద్య అసలు మీకేమైంది నాన్న, మీరెందుకు ఇలా ఉన్నారు, మీరు హాస్పిటల్లో ఎందుకు ఉన్నారు చెప్పండి నాన్న. అమ్మ ఆద్య, అది నేను చారు వాళ్ళు ఆ రోజు పెళ్లిలో ఇచ్చిన నగలు గిల్టు నగలు, ఈ విషయం నాకు తెలిసిపోయిందని వాళ్ళు నాకు యాక్సిడెంట్ చేయించారు. అలాగే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి నాకు స్పృహ వచ్చినప్పుడల్లా నాకు మొత్తం మందు ఇచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళే నన్ను ఈ హాస్పిటల్లో ఉంచారమ్మా అని వెనకాలే ఒక్కసారిగా ఈ మాటలన్నీ రఘురామ ఆద్య అందరూ కూడా వినేస్తారు. ఇక చారు అయితే చాలా టెన్షన్ పడుతుంది. పద్మ అయితే గిల్టు నగలు ఇచ్చిందా ఈ చారు అని షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి నిజం తెలిసాక ఇక చారు పరిస్థితి ఏమవుతుందో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ప్రమీల, అన్నయ్య నేను చెప్తుందంత నిజం, ప్రశాంత్.